వసతి దీవెన తక్షణమే వేయాలంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని నిరసనతో కూడిన ధర్నా నిర్వహించారు. AISF ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు రవికుమార్ ఆధ్వర్యంలో భారీ నినాదాలు చేశారు. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చిన హామీలన్నీ ఏమయ్యాయంటూ ప్రజాప్రతినిధులు అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నామంటూ తిరుగుతున్నారన్నారు. విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ఏమైందని ప్రజాప్రతినిధులపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
దీవెన బకాయిలను విడుదల చేయాలి. వసతి దీవెన బకాయిలను విడుదల చేయాలి. వసతి దీవెన బకాయిలను జిందాబాద్ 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 జిందాబాద్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అఖిల భారత విద్యార్థి సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి రవికుమార్. నేడు ఏడాది పాలన మంచి పాలన అంటూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎం గారు, విద్యాశాఖ మంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఊరు వాడ తిరుగుతూ ప్రజలందరికీ కూడా మన ప్రభుత్వం మంచి పని చేస్తుంది, అలాగే మన మంచి ప్రభుత్వము, అలాగే అన్ని హామీలు మనం నెరవేర్చాము, సూపర్ 6 అమలు చేశాము, అలాగే పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు అన్ని అమలు చేశామని చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు. మరి నేటి కూటమి ప్రభుత్వం. మరి మేము అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము అడుగుతా ఉన్నాము. మరి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు. మరి 6,400 కోట్ల రూపాయలు డిగ్రీ, బీటెక్, ఐటీఐ విద్యార్థులకు ఫీజు పెండింగ్లు ఉన్నాయి. మరి ఆ రీఇంబర్స్మెంట్లు రాకపోవడం వలన విద్యార్థులు ఎంత అవస్థలు పడుతున్నారో మీకు తెలియదా? మరి టీసీలు, సర్టిఫికెట్లు కాలేజీల్లో ఉండిపోయి వారు ఉపాధికి వెళ్ళలేక, జాబులకు వెళ్ళలేక ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారు మరి ఈ రాష్ట్రంలో. అలాగే జీవో నెంబర్ 77 గత ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఆ జీవో 77 ద్వారా మరి పీజీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్లు కల్పించడం మానేసింది. మరి ఈ కూటమి ప్రభుత్వం మేము ఇస్తామని చెప్పింది, ఇచ్చి విద్యా సంస్థలను అలాగే విద్యార్థులను ఆదుకుంటామని చెప్పింది. మరి జీవో 77 వెంటనే రద్దు చేసి మరి ఫీజు రీయింబర్స్మెంట్లు వారికి కల్పించాలని కోరుతా ఉన్నాము. అలాగే డిగ్రీ ఆన్లైన్ అడ్మిషన్ విధానం రద్దు చేసి ఆఫ్లైన్ అడ్మిషన్ తీసుకురావాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా ఎన్నో సంవత్సరాల నుంచి అడుగుతూ ఉన్నాము. గత ప్రభుత్వం నుంచి కూడా అడుగుతూనే ఉన్నాము. మరి ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అయినా సరే ఇప్పటికీ ఆఫ్లైన్ అడ్మిషన్ విధానం తీసుకొచ్చి యూనివర్సిటీలకి, విద్యా సంస్థలకి స్వయం ప్రతిపత్తి కల్పించాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఈ డిమాండ్ల మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద, అమలాపురం వద్ద మేము ధర్నా చేస్తూ ఉన్నాము. అలాగే అవసరమైతే చలో విజయవాడ పిలుపునిచ్చి కూడా మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. అఖిల భారత విద్యార్థి సమాఖ్య, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా.